హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే గోధుమ రవ్వతోనైతే ఒక్కసారి ఇలా ఊతప్పంలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి ఎలాంటి పిండి కానీ పప్పులతో పని లేకోకుండా కేవలం ఒక కప్పు గోధుమ రవ్వతో చక్కగా స్పాంజీ లాగా వస్తాయండి మనకి ఊతప్పం అయితే. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు సన్న రవ్వ వేసుకోవాలి. సుజీ రవ్వ అంటాం, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. రెండొంతులు గోధుమ రవ్వ అయితే ఒక పావు కప్పు సన్న రవ్వ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, చిన్నవి ఒక 3 అల్లం ముక్కలు, ఫ్రెష్గా ఉన్న పెరుగు ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. పెరుగు అనేది చక్కగా తీయగా ఉండేలా చూసుకోండి, చాలా బాగుంటుంది ఊతప్పం టేస్ట్ అనేది మనకి. ఇందులో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకున్నాక ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనకి దోశల బ్యాటర్ కంటే కొంచెం గట్టిగానే ఉండాలండి, మరీ పల్చగా ఉండకూడదు. ఇక్కడ గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము, మరీ గట్టిగా ఉంది కాబట్టి. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని దీంట్లో కొంచెం వంట సోడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి మట్టుకు పల్చగా అస్సలు ఉండకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా కలుపుకున్నదంతా ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే కట్ చేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి అనేది వేసుకోండి. ఇందులోనే ఒక 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఇందులోనే కొద్దిగా ఉప్పు, మనం ఆల్రెడీ పిండిలో వేసుకున్నాం కదా, ఓన్లీ మనం వేసుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కలకు సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అనేది చక్కగా ఉల్లిపాయ టమాటా ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ ఒక 10 నిమిషాల తర్వాత అయితే పిండినంతా ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాము. ఇదంతా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడవనిద్దామండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గోధుమ రవ్వతో బ్యాటరు, అది ఒక గరిటెన్నర వరకు వేసుకోండి. వేసుకొని మరీ పెద్దగా స్ప్రెడ్ చేసుకోవద్దండి, కొంచెం చిన్నగానే స్ప్రెడ్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. కొంచెం మందంగా ఉంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఊతప్పం అనేది. ఇలా వేసుకున్నాక మనం కలిపి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అవన్నీ చక్కగా మనం వేసుకున్న ఊతప్పం మీద అయితే వేసేసుకోవాలి.
ఇంకా మనకి దీంతో ఎలాంటి చట్నీతో సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం కారం మసాలా అన్నీ వేసుకున్నాం కాబట్టి స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది మనకి గోధుమ రవ్వతో ఊతప్పం అనేది. ఇలా వేసుకొని కొద్దిగా పైనుంచి ఆయిల్ వేసేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేసుకుంటే లోపల దాకా చక్కగా కుక్ అవుతుంది. ఒక పక్క అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. స్లోగా రిటర్న్ చేసేసుకుందాము. రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకో పక్క కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇంకో పక్కకు తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మిగతా ఉన్న బ్యాటర్తో కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవాలి. చక్కగా ఊతప్పం వేసుకొని పైన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ క్విక్గా అయిపోవాలి అనుకుంటే గోధుమ రవ్వతో ఒక్కసారి ఇలా ప్రిపేర్ చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరైతే ఒక్కసారి ఊతప్పం ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.